Good morning everybody. ఈరోజు మనం లక్ష్మీదేవి ఎలాంటి వ్యక్తుల దగ్గర కొలువై ఉంటుంది, లక్ష్మీ నివాసంగా మన ఇల్లు ఉండాలంటే మనం ఎలా ఉండాలి అనే మాటలు చాణక్యుని అభిప్రాయం తెలుసుకుందాం. ఆహారాన్ని గౌరవించే ఇంట్లో ఎప్పుడూ దేనికి లోటు ఉండదు అని చెప్తున్నారు ఆచార్య చాణక్యులు. ఆహారాన్ని అంటే మనం తినే ఆహార పదార్థాన్ని ఎప్పుడూ కూడా గౌరవంగా ఎంతో భక్తితో తినాలి. అంతేకాని దాన్ని తక్కువగా చూడకూడదు. ఎవరిని ఇచ్చారని కానీ లేకపోతే మన ఇంట్లో ఆహార పదార్థాన్ని కానీ వేస్ట్ చేయడము, లేదంటే చీ ఇది తినడం ఏంటి అంటే మాటలు మనం మాట్లాడకూడదు. భగవంతుడు మనం ఏది ఇస్తే అది మనం గౌరవంగా తినాలి. ఆహార విషయంలో ఎంతో శ్రద్ధ చూపించాలి, అంతేగాని తక్కువగా మనం చూడకూడదు. ఆహారం విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే వారింట్లో వృధా చేసే వారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు అని ఆచార్య చాణక్యులు చెప్తున్నారు. మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఈ విషయంలో చాలా శ్రద్ధగా ఉండాలి. జ్ఞానులని గౌరవించాలి, వారితో సాంగత్యం చేయాలి. జ్ఞానులు, గురువులు, గొప్పవారు కూడా గొప్ప విషయాలు తెలిసిన వారు, వారు చెప్పింది మనం వినాలి, వారు చెప్పింది పాటించాలి, వారు సాంగత్యం చేయాలి. అట్లా చేయడం వల్ల కూడా మనకి మంచి బుద్ధులు అబ్బుతాయి. అలాగే తెలివైన వ్యక్తులు సరైన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తారు. మూర్ఖులు మీ చుట్టూ సమస్యలు సృష్టిస్తారు. అంతే కదా. గొప్పవారు పక్కన ఉన్నామనుకోండి, మనకు కూడా మంచి బుద్ధులు మనకు కూడా అలవాటు అవుతాయి. అలాగే మూర్ఖుల దగ్గర ఉంటే మూర్ఖుల యొక్క బుద్ధులే మనకి అలవాటు అవుతాయి. కాబట్టి మన సాంగత్యం మంచిగా ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే ఏది మంచి ఏది చెడు అనే విషయం కూడా మనం తెలుసుకోవాలి. ఎవరో పది మంది పది మాటలు చెప్తూ ఉంటారు, కానీ అవన్నీ కరెక్ట్ కాదు. ఏది మంచి చెడు అనే విషయాన్ని ఆలోచించుకోవాలి. భార్యాభర్తలు కూడా ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఇద్దరూ ప్రేమగా ఉంటే ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఆంటింట్లోనే లక్ష్మీదేవి ఉంటుంది. నిత్యం వాదనలు గొడవలు ఉండే ఇంట్లో పేదరికం తిష్ట వేసుకుని కూర్చుంటుంది, సంపద నిలవదు. అలాగే ఆచార్య చాణక్యులు ఇంకా ఏం చెప్తున్నారంటే, డబ్బు అనవసరంగా ఖర్చు చేసేవారింట కూడా లక్ష్మీదేవి ఉండదని చెప్తున్నారు. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి లక్ష్మీదేవిని చాలా ఒబ్బడిగా జాగ్రత్తగా ఎంత అవసరమైతేనే ఖర్చు పెట్టాలి, కానీ వేస్ట్గా ఖర్చు పెట్టకూడదు. సరైన స్థలంలో సరైన సమయంలో ఖర్చు చేయాలని చాణక్యులు సూచించారు. తర్వాత ఇది రోజు చేసే పని. మనం సూర్యాస్తమయం తర్వాత ఇల్లు ఓడవకూడదట. అలా ఊడ్చినా కూడా అత్యవసర పరిస్థితుల్లో ఆ తుక్కు ఆ రాత్రి బయట పడవేయకూడదు సూర్యాస్తమయం అయిన తర్వాత. ఆ విషయం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మన ప్రవర్తన గురించి చూద్దాం. పెద్దలను, పండితులను, స్త్రీలను, పేదలను వేధింపులకు గురి చేయడం చెడు ప్రవర్తన. అలాంటి ప్రవర్తన వల్ల లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. అలాగే తల్లిదండ్రులని, గురువులని అనుచిత భాష మాట్లాడేవారు కూడా లక్ష్మీ ఆగ్రహానికి గురవుతారు. లేదా పెద్దవారిని తక్కువగా మాటలు మాట్లాడకూడదు, తేలిక భావం, చులకన భావంతో మాట్లాడకూడదు. అలా అయితే కూడా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. అంచేత ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళని గౌరవించాలి. అందుకే ఎవరు పలకరించినా కూడా పూర్తి గౌరవం ఇవ్వాలి. తరతమ భేదాలని లేకుండా గౌరవించాలి. అప్పుడు తిరిగి గౌరవం మళ్ళీ మనకి లభిస్తుంది.
అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేయకండి, లక్ష్మీదేవి ఆగ్రహం తెప్పించొద్దు. ఇష్టమైన లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేయాలి. అంటే పెద్దవాళ్ళకి, తల్లిదండ్రులకి ఇష్టమైన పనులే మనం చేయాలి. అలాంటప్పుడే మనకి చక్కని సంస్కారం అబ్బుతుంది.
మన ప్రవర్తన ఎప్పుడూ కూడా చక్కగా ఉండాలి.
లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది.
పెద్దల్ని, పండితుల్ని, స్త్రీలని కూడా గౌరవించాలి.
ఎప్పుడు కూడా ఎవరిని కూడా మనం నీచంగా చూడరాదు.
పేదవాళ్ళని వాళ్ళ వేధింపులకి గురి చేయకూడదు.
అందరినీ కూడా మనం గౌరవించాలి, అందరినీ ఆదరించాలి, పేదల్ని ప్రేమతో చూడాలి.
చెడు ప్రవర్తన ఉండకూడదు మన దగ్గర. అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది.
అలాగే పేదవారికి మనం సహకారం చేయాలి సాధ్యమైనంత వరకు.
తల్లిదండ్రులను, గురువులను అనుచిత భాషలో మాట్లాడకూడదు.
భాష మాత్రం చాలా స్పష్టమైన చక్కని భాష మాట్లాడాలి.
అంటే వారిని తక్కువ చేసి మాట్లాడకూడదట. అలా చేస్తే కూడా లక్ష్మీదేవికి ఆగ్రహానికి గురవుతారు.
అంతేగా చెడు మాట నోటంట రానివ్వకూడదు. అలాంటి లక్ష్మీదేవి నిత్యం కొలువై ఉంటుంది.
కాబట్టి పెద్దవారిని ఎప్పుడు కూడా గౌరవంతో చూడాలి. అందుకే ఎవరిని పలకరించినా పూర్తిగా గౌరవం ఇవ్వాలి.
అందరికీ ధన్యవాదాలు. తల్లిదండ్రులు ప్రేమించండి, గౌరవించండి.
అందరికీ నమస్కారం.